దళితుల ఆరాధ్య దైవం రాజ్యాంగ సృష్టికర్త డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ను అవమానించిన ఉండి ఎమ్మెల్యే రఘురామకృష్ణంరాజును, అలాగే దళిత డాక్టర్ పై దాడి చేసిన కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీని తక్షణమే సస్పెండ్ చేయాలని విధ్వంస ఐక్యవేదిక ఏపీ స్టేట్ కౌన్సిల్ డిమాండ్ చేసింది. దీనికి సంబంధించి స్థానిక ఎస్బీటీ హోటల్లో మీడియా సమావేశం నిర్వహించారు. విదసం ఐక్యవేదిక AP state council convener doctor Busi Venkatarao మాట్లాడుతూ, గత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం దళితులపై దాడులు, దౌర్జన్యాలకు ప్రతీకారంగా రాష్ట్రంలో దళితులందరూ ఏకమై జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని గద్దెదించి కూటమి ప్రభుత్వానికి విజయాన్ని అందించడంలో దళితులు సహకారాన్ని ఒకసారి గుర్తు చేశారు. గత ప్రభుత్వం లాగే ఈ కూటమి ప్రభుత్వంలో టీడీపీ, జనసేన ఎమ్మెల్యేలు రఘురామకృష్ణంరాజు, పంతం నానాజీలు 100 రోజుల పాలనలోనే దళితులపై దాడులకు దిగారని ఆవేదన వ్యక్తం చేశారు. టీడీపీ జాతీయ అధ్యక్షులు, రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, అలాగే జనసేన పార్టీ అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తక్షణమే స్పందించి వీరిరువులను పార్టీ నుండి, ఎమ్మెల్యే పదవుల నుండి సస్పెండ్ చేయాలని మీడియా సమావేశం ద్వారా డిమాండ్ చేస్తున్నామన్నారు.
పట్టుకోండి.
ఒక నిమిషం ఆగు, మధ్యలో వచ్చి.
పట్టుకోండి.
ఓ స్థలం పట్టుకుంటారా? ఫోటో తీద్దాం.
గారు, గుడాల ఈశ్వరరావు గారు, విఎస్ రాజు గారు, వెయ్యిల సిద్ధార్థ గారు.
ఆయన ఫోటోలు లేవండి.
ఒక్క నిమిషం సార్, అది ప్రారంభంలో.
సరే, రెండు ముక్కలు చెప్పాను.
దళితుల మీద దమనకాండ చేసిందని ఊరు కూడా తిరిగి జగన్మోహన్ రెడ్డిని ఓడించాలని కంకణం కట్టుకున్న దళిత సంఘాలకి ఇవాళ చేదు అనుభవం ప్రారంభమైంది. ప్రభుత్వం వచ్చి 100 రోజుల సందర్భంగా ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ప్రజల మధ్యకి వెళుతున్నటువంటి సందర్భంలో నిన్ననే ఇద్దరు ఎమ్మెల్యేలు అత్యంత అవమానకరమైనటువంటి చర్యలకు దిగారు. ఇది మంచి ప్రభుత్వం రోజున చెడు కార్యక్రమాలకి, రౌడీయిజానికి దిగారు. ఒకటి, ఉండి ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజు గారు మంచి ప్రభుత్వం కార్యక్రమాల్లో పాల్గొనే దాంట్లో భాగంగా ఏలూరుపాడు అనేటువంటి గ్రామానికి వెళ్ళి అక్కడ ఒక సెంటర్లో ఉన్నటువంటి అంబేద్కర్ విగ్రహాన్ని దౌర్జన్యపూరితంగా అక్కడ ఉన్నటువంటి యువకుల్ని రెచ్చగొట్టి ఈయన ఫ్లెక్సీ తొలగించి వారి చేత నినాదాలు ఇప్పించి అంబేద్కర్ని అవమానించేటువంటి కార్యక్రమానికి ఒడిగట్టాడు ఆయన. ఆయన చెప్పే భాష్యం చాలా ఆశ్చర్యకరంగా ఉంది. అక్కడ కొన్ని దేవాలయాలు ఉన్నాయి, దేవాలయాలకు వెళ్ళడానికి అడ్డుగా ఉంది కాబట్టి నేను తీశాను అన్నాడు. మంచిదే, దేవాలయాలకి మేము కూడా వ్యతిరేకం కాదు, దేవాలయాలకి వెళ్ళే వారికి దారి ఇవ్వాల్సిందే. హిందువులు దళితులు కూడా హిందువులే, దానికి మేము వ్యతిరేకం కాదు. అలాగే ఎవరైనా ఫ్లెక్సీ అడ్డు పెడితే ఒక ప్రజాప్రతినిధిగా మీరు చేయాల్సిన పని ఏంటి? ఎమ్మెల్యేలు ఫోన్ చేసి, ఎస్ఐకి ఫోన్ చేసి, ఏమైనా అక్కడ ఫ్లెక్సీ అడ్డు ఉంది, ప్రజలకు ఆటంకంగా ఉంది, దాన్ని తొలగించండి అంటే చట్టబద్ధంగా వాళ్ళే పెట్టిన వాళ్ళని తీసి వాళ్ళు ఒప్పుకోకపోతే ఒక అధికార ఉత్తర్వుల ద్వారా ప్రభుత్వ యంత్రాంగమే తొలగించేది కదా. ప్రభుత్వం చేయాల్సిన పని, అధికారులు చేయాల్సిన పని మీరు ఎందుకు చేశారు అంటే మీకు అంబేద్కర్ పట్ల, దళితుల పట్ల ఉన్నటువంటి ఏహభావం. మేము మీకు ఒకటి గుర్తు చేయాలి. తిరువూరు ఎమ్మెల్యే కొలకపూడి శ్రీనివాసరావు గారు అక్రమంగా కట్టిన ఇల్లుని కూల్చడానికి బుల్డోజర్ తీసుకెళ్తే చంద్రబాబు గారు వార్నింగ్ ఇచ్చారు, ఎమ్మెల్యే గారు ఇలాంటి పనులు చేయడానికి అధికారులు ఉన్నారు, మీరు వెళ్ళొద్దు అని చెప్పి. అదే వార్నింగ్ ఈయన కూడా పనిచేయదా మరి? ఎందుకు ఈ దుందుడుకు పనిచేశాడు? కాబట్టి ఇది ఖచ్చితంగా అంబేద్కర్ని అవమానించేటువంటి చర్య, దళితుల మనోభావాలు, రాజ్యాంగ పరిరక్షణ మనోభావాలు దెబ్బతినే చర్య. కాబట్టి మేము తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారికి, ప్రభుత్వ అధినేత రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి మీ ద్వారా చేసే విజ్ఞప్తి, రఘురామకృష్ణరాజుని వెంటనే సస్పెండ్ చేయమని. కోనేరు ఆదిమూలం ఎమ్మెల్యేని సస్పెండ్ చేశారు కదా తమరు, ఒక ఆడపిల్ల మీద కేసు ఉందని, ఇది కూడా అలాంటిదే. తక్షణమే రఘురామకృష్ణరాజుని సస్పెండ్ చేయాలి ముఖ్యమంత్రి గారు అని విజ్ఞప్తి చేస్తుంది. ఇక రెండో అంశం కలవడానికి వచ్చాం. అదే సందర్భంలో మాకు ఇంకో వార్త లైవ్లో కనిపించింది. Kakinada rural MLA, Janasena MLA Pantham Nanaji గారు రంగరాయ మెడికల్ కాలేజీలో మెడికల్ కాలేజీ సిబ్బంది ఏర్పాటు చేసుకున్నటువంటి ప్లే గ్రౌండ్లో బయట వాళ్ళు వచ్చి వీళ్ళకి ఇబ్బందికరంగా కలిగిస్తున్నారు చెప్పి గత నెల రోజులుగా వారు నచ్చ చెప్తున్నారు, మీరు రాకండి నాయన, ఇది ప్రత్యేకించి డాక్టర్లు ఏర్పాటు చేసుకున్నటువంటి ఆ ఆట కోర్టు అని చెప్పి. వాళ్ళు వినకుండా రోజు తగాదా పెట్టుకుంటూ, నిన్న కూడా తగాదా పెట్టుకొని వీళ్ళు వెళ్ళి పంతం నానాజీ ఎమ్మెల్యే గారికి పోయి, కాకినాడ రూరల్ ఎమ్మెల్యే జనసేన వారి దగ్గర పోయి, అయ్యా అక్కడ ఆ డాక్టరు మిమ్మల్ని నానా మాటలు అన్నాడు, తిట్టాడు అని చెప్పి రెచ్చగొట్టి ఆయన్ని తీసుకొచ్చి ఉసుగొలిపి అక్కడ అడగడానికి వచ్చినటువంటి డాక్టర్ల మీద దాడికి సిద్ధపడ్డారు. ప్రత్యేకంగా దళిత డాక్టరు ఇదిగో లైన్ కొడక చంపేస్తా అని పంతం నానాజీ గారు ఒక దళిత డాక్టర్ని హెచ్చరించినటువంటి దౌర్భాగ్యకరమైనటువంటి దుర్మార్గమైనటువంటి రౌడీల చర్య. పవన్ కళ్యాణ్ గారు, ఉప ముఖ్యమంత్రి గారు, మీరు కూడా మీ మంత్రులకి మీ ఎమ్మెల్యేలకి ఆదేశిస్తూ ఉన్నారు. మీ మాటలు అలాగే ఉన్నాయి, అవి మొక్కుబడి మాటలుగా పట్టించుకోవడం అవసరం. దళితుల గురించి మీరు ఏం మాట్లాడినా పట్టించుకోక్కర్లేదని మీ ఎమ్మెల్యేలు మీ నాయకులు అనుకోబట్టే ఈ పంతం నానాజీ అనేటువంటి పెద్ద మనిషి డాక్టర్ మీద చెయ్యి చేసుకుని బండబూతులు తిట్టాడు. ఇది ఖచ్చితంగా కుల వివక్ష, అంటరానితనాన్ని ప్రోత్సహించేది. ఈ కుల వివక్ష దాడికి పాల్పడినటువంటి ఎమ్మెల్యే పంతం నానాజీ మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టి వాడిని అరెస్ట్ చేయాలి, అతన్ని పార్టీ నుండి సస్పెండ్ చేయాలని చెప్పి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారికి మీ ద్వారా డిమాండ్ చేస్తూ ఉన్నాం.